అందరికీ నమస్కారం మరియు ఉగాది శుభాకాంక్షలు. వసంత ఋతువు రాగానే కోకిల కమ్మగా గానం చేస్తుంది. కవి కోయిల సమాజపరంగా స్పందిస్తూ కవితాగానం చేస్తుంది. వసంతానికి పరిమళం అద్దేది కేవలం కోయిల మాత్రమే. అందుకే దువ్వూరి రామిరెడ్డి గారు ఇలా అంటారు: ఏడకేగితో కోయిల ఎమ్మెలాడి పాడరావమ్మ ఒక మారు ప్రణయగీతి. ఇప్పుడు వసంతగానం అనే నా గేయాన్ని వినండి. రచన బాలసుబ్రహ్మణ్యం కలవలపల్లి, గానం కూడా బాలసుబ్రహ్మణ్యం. వసంతగానమాలపించవే కోయిల, వసంతగానమాలపించవే కోయిల, మావి చివురు మెసవి కొసరి కొసరి కమ్మగా, నవ వసంతగానమాలపించవే కోయిల. రెక్కలు కట్టుకొని చుక్కల నెట్టుకొని ఆకాశంలో షికారు చేసే ధరలన్నీ ఈ ధరపై వాలాలని వసంతగానమాల పించవే కోయిల. దుర్మార్గాలు దౌర్జన్యాలు క్రూరత్వం రాక్షసత్వం రాజ్యమేలుతుంటే, రమణుల బతుకు బుగ్గి పాలవుతుంటే, హింసలు జరిగే సమాజంలో మానవత్వపు హంసలు ఎగరాలని వసంతగానమాలపించవే కోయిల. పూట గడవని వారి ముందు పూటకో మాట, మాటి మాటికో బాట, నాటకాల రాయుళ్ళ మాటలిక చెల్లవని వసంతగానమాల పించవే కోయిల. నాడు నేడు ఒక్కసారి చూడు, 10 మంది కోసం పాటుపడు, ఏది ఏమైనా గాని ఆ దైవం ఉంటాడు నీకు తోడు.
కక్షలు కార్పణ్యాలు చెల్లరేగే చోట శాంతి పక్షులెగరాలని వసంతగానమాలపించవే కోయిల. బతుకు తెరువు లేక బతికే వెరవుగానక చదివినా సంపాదన లేక బిడ్డల భవిష్యత్తు కానలేక తల్లడిల్లే తల్లిదండ్రుల కన్నుల వేకువ వెలుగులు నింపాలని వసంతగానమాలపించవే కోయిల. మావి చివురు మెసవి కొసరి కొసరి కమ్మగా నవ వసంతగానమాలపించవే కోయిల. పగలనక రేయనక పలుపాట్లు పడి పంటలు పండించే రైతన్నా కంట నీరు పెడుతుంటే, రైతన్న కంట నీరు పెడుతుంటే కడుపు నింపేవారి కడుపు కొట్టవద్దని వసంతగానమాలపించవే కోయిల. మావి చివురు మెసవి కొసరి కొసరి కమ్మగా నవ వసంతగానమాలపించవే కోయిల. వసంతగానమాలపించవే కోయిల కోయిల ఓ కవి కోయిల.